హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ ఫోటోలు చూపిస్తున్నాను కదా, ఇది మా తమ్ముడిది నిశ్చితార్థము. అంటే మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు పెద్ద కొడుకుది నిశ్చితార్థము, హరీష్ది. మా వైపు నిశ్చితార్థాలు ఎలాగవుతాయో చూడండి. నేను ఇప్పటి వరకు ఎవరిది కూడా నిశ్చితార్థము దగ్గరుండి చూడలేదు. ఫస్ట్ టైం మా తమ్ముడిదే ఉన్నాను. మా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మా తమ్ముడి దాంట్లోనే ఉన్నాను. మా వాళ్ళు చాలా అల్లరి చేశారో చూడండి, చాలా బాగుంటుంది.
పద్దెనిమిది టైం అయింది.
చూసుకొని టైం అయి బొట్టు పెట్టే వదిన.
అది ఎలా అక్క అది వాటి ఎచ్చు ఎలా
సరే.
ఎన్ని రోజులయ్యింది చూసి, కనీసం పలకరించు. ఎక్కడిప్పుడు వచ్చావు?
ఆ ముక్కు మీద కొద్దిగా తుడిసి అమ్మా. యువతల యువతల.
ఏ పెద్ద బొట్లు అయిపోతున్నాయమ్మా.
చిన్నగా పెట్టండి అమ్మా, ఎందుకంత పెద్ద పెడుతున్నారు?
అమ్మా
చిన్న చిన్న పెట్టండి.
చిన్న చిన్న పెట్టండి, పడండి కానీ చిన్న పెట్టు బొట్లు, ఎందుకంత పెద్ద
భయపెట్టకండి అమ్మా.
ముందే చెప్పాడు ఇంటి దగ్గర చిన్న బొట్టు.
అరే ఇటు చూడు.
ఇటు పెట్టు పెట్టు లక్ష్మి.
ఉన్నాయి, తర్వాత తుడుతులే ఉన్నాయి.
అది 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 పడ్డా. తులసి కోనలో పెట్టు మహాలక్ష్మి. Very good.
అరే ఒకసారి చూడమ్మా.
అలా
ఆ, ఓకే.
చూడండి.
చూడండి ఒకసారి, చూడండి అలా మీరు కూడా చూడండి. స్మైల్ స్మైల్ చూడండి ఇలా. ఫోన్ తీయండి ఒకసారి.
ఓకే.
అన్న చెయ్యడుకో, చెయ్యి చెయ్యి చెయ్యడుకో, పర్లేదు, చెయ్యడుకో.
ఇక్కడ చూడండి ఇలా. కెమెరా చూడండి ఒకసారి.
ఓకే.
అందరికి కెమెరా చూడండి ఒకసారి. Okay okay. Smile smile. మాకు చూడండి.
అరే ఇటు చూడు, తిన్నా చూడు.
ఓకే.
లేదు.
అనవసరం కెమెరా మ్యాన్లకు డబ్బులు
కదా.
ముందు రింగ్స్ తీసుకోండి.
రింగులు మారిపోయాయి. మార్చారా?
చూస్తారు ముందు చూసి కార్యక్రమం, అప్పుడు ఆ కార్యక్రమం.
అమ్మాయి పెట్టాలంట.
అబ్బాయి అబ్బాయి.
మేము టైంకి వస్తాం, టైమింగ్ త్రా.
ఓకే ఓకే చూడండి ఇలా.
ఇటు ఇటు చూడు, ఇటు చూడు.
ఆ గచ్చి పక్కన.
కొద్దిగా చెయ్య వెనక్కెట్రా. చెయ్యి వెనక్కి పెట్టు, ఆ, అలా పెట్టు.
హ్యాండ్ కింద కింద పట్టు హ్యాండ్ అలా. ఆ చేయి చేయి కింద పెట్టు.
కింద అలా పెట్టమ్మా. ఆ,
ఆ చేయి.
చేతితో ఉంగరం పెట్టు.
కొంత దగ్గర కొంచెం.
కుడి చేతితో ఉంగరం పట్టుకో. ఆ.
అలా ఉండే.
డౌన్ కొంచెం. ఓకే స్మైల్. కాలు మీద.
నువ్వు అందుకల్లా చేతుకుని
ఇప్పుడు తీయండి.
నువ్వు నాలుగు రోజులు అయ్యింది ఇక్కడికి వచ్చి మాకు తెలుసు.
ఈ హ్యాండ్ కింద పట్టుకో. ఓకే ఓకే.
ఆ, అప్పుడు చెయ్యి.
స్మైల్. కాలు మీద.
ఇప్పుడు అడగండి మీ అమ్మాయి కోసం.
ఏం అడగాలి?
వీళ్ళు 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 వాళ్ళు
మనం వెళ్ళిపోదామా? అదే
కూర్చుని దగ్గర మంచి జాగా సరిపోదు.
ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు.
అందులో కిందనే కూర్చోవాలండి.
నిశ్చితార్థం మొత్తం అయిపోయిన తర్వాత పక్క రూమ్లో మా వాళ్ళు బ్యాచ్ మొత్తం ఉన్నారు. మొత్తం అందరూ ఫోటోలు తీసుకున్నారు. అంటే చాలా రోజుల తర్వాత అందరూ కలుస్తాం కదండి, ఇలాంటి బెస్ట్ పిక్లన్నీ తీసుకొని పంచుకుంటాం మేము. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తర్వాత తర్వాత ఫోటోలు తీసుకొని చూడండి మా ఫ్యామిలీ, తర్వాత మా మరిది గారు వాళ్ళ ఫ్యామిలీ, తర్వాత మా చిన్న ఆడపడుచు పెద్ద ఆడపడుచు, తర్వాత మా చిన్న బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ, అందరూ ఇలా పిక్లు తీసుకున్నాము. దీని తర్వాత మొత్తం అందరు గ్యాదర్ అయ్యాము మేము ఆ రోజు నిశ్చితార్థంకి వెళ్ళిన మా తరపు ఫ్యామిలీ అంతా కూడా చూడండి వీళ్ళు. ఇది నిశ్చితార్థం వరకునే, తర్వాత ఫంక్షన్ అయింది, అది నెక్స్ట్ వీడియోలో పెడుతున్నాను చూడండి. ప్రతి ఒక్కరికి చాలా బాగుంటుంది. ఇలాంటి ఫంక్షన్ టైంలోనే ప్రతి ఒక్కరు కూడా కలుస్తాము. అంటే పిల్లలకి అలవాటు చేయాలి ఇలాంటివన్నీ కూడా. దీని తర్వాత జరిగిన భోజనాలు అవన్నీ కూడా వేరే వీడియో తయారు చేశాను, అది పెడతాను. వీడియో చూసిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much everyone.